8:30కి ఇంకా పడుకున్నారంటే ఆ తర్వాత వాళ్ళ స్పృహ చాలా వరకు ఉండదు. కానీ ఈ యొక్క కాలడము, ఈ వెలుతురు ప్రతి ఒక్కరి ఇంట్లో ఇట్లా ఏదో ఇల్లు కాలిపోయిందా అన్నంత వెలుగుచ్చింది అనమాట. మీరు ఆ వీడియో చూడొచ్చు అనమాట, చాలా పెద్దగా అనమాట.
అవునా! చాలా పెద్దది కదా! హ్మ్.
సో ఇట్లా జరగడం సాధారణంగా ఏదో చిన్న విషయం కాదు. ఇది ఒక ప్లాన్ తోటి జరిగిండొచ్చు. ఇంకా మేము ప్రతి ఒక్కరు కూడా ప్రపంచమంతా ఇప్పుడు మా యొక్క ధర్మ గ్రంథాలు ప్రచారం చేస్తున్నాం. సో ఇది కూడా అసూయతోటి ఎవరైనా చేయొచ్చు, ఎందుకంటే మేము ప్రచారం చేస్తుంటాం కదా.
అవును.
ఇప్పుడు భగవద్గీత, రామాయణం ఇవన్నీ ప్రచారం చేస్తున్నాం. ఇవి ఇట్లా కూడా నచ్చకపోవచ్చు. అందుకని
పెద్ద ఫైర్ అంటుకుంది కదా. అంటే ఏదైతే మందిరం ఉందో, మనం ప్రతిరోజు హారతులు కార్యక్రమాలు చేస్తాం.
హుహు.
మందిరం ఏదైతే ఉందో రాధాకృష్ణ మందిరం, చాలా పెద్ద మందిరం, ఒక 1200 మంది వరకు కూర్చునేటువంటి మందిరం. సగం వరకు అది మంట లేసిపోయింది అనమాట.
ఉంది. సో, అది ఎంతవరకు మీరు మా అందరి సహాయాన్ని కోరుకుంటున్నారా? ప్రభుత్వ సహాయాన్ని కోరుకుంటున్నారా?
అసలు ప్రతి ఒక్కరి సహాయం అవసరం అండి.
ఓకే.
ఎందుకంటే కూర్మ గ్రామము సాధారణంగా ఇక్కడ వచ్చే వ్యక్తులు ఏదైతే మినిమం వాళ్ళు ఎంతో కొంత విరాళం ఇవ్వడం బట్టి ఇంత పెద్ద గ్రామం తయారవుతుంది. వాళ్ళందరి సహాయం అవసరం అన్నమాట, ఖచ్చితంగా అవసరం.
ఓకే.
ఇది ఏంటంటే నిన్న అక్కడ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, పోలీసు వాళ్ళందరూ దర్యాప్తు చేస్తున్నారు. ఇలా కొంచెం ఆ ప్రాసెస్ నడుస్తుందని మేము ఇట్లా ఇంకా ఎక్స్ప్రెస్ చేయలేదు. కానీ చాలా పెద్ద లాస్ జరుగుతుంది అనమాట. ఇక్కడ చాలా పెద్ద లాస్ జరిగింది.
ముందుగా ఏదో ప్లాన్ చేసుకొని జరిగినట్టే కనిపిస్తుంది. పోనీ ఒక దీపం వెలిగిపోయినా ఏదో మొత్తం అయిందని అనుకోవచ్చు.
అంటే 6 నిమిషాల్లో కాలడం ఇంపాసిబుల్. ఇప్పుడు మీరు అందులో తాటి దూలాలు ఉన్నాయి, మీరు దీపం పెట్టి చూడండి, గంట అనేది కాలదు.
అవును. అవునా? దూలాలతో సహా.
దూలాలకు అంటే అంత ఫాస్ట్గా అది కాలడం అది ఇంపాసిబుల్ అనమాట. దీపం కొందరు అంటున్నారు కానీ అది ఇంపాసిబుల్ అసాధ్యం.
అవునా? అవును. హ్మ్.
ఎందుకంటే లోపలంతా భగవంతు మందిరం చెక్కలతో ఉంటుంది, ఆ దీపాలతో కాలేటువంటి.
ఓకే. సో, దీనికోసమయితే మేము తప్పనిసరిగా మీకైతే సహాయం చేస్తాం.
చాలా ధన్యవాదాలు.